ప్రకటన గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంది. అది బిలాము గూర్చిన మాట. బిలాము దేవుడు క్లియర్ గా చెప్పాడు, వారు ఆశీర్వదింపబడిన వారు, నువ్వు బాలాకుతో వెళ్ళి వాళ్ళని శపించడానికి ఎలాగయ్యా, వాళ్ళు ఆశీర్వదింపబడిన వాళ్ళు, నువ్వేమీ చేయలేవు వాళ్ళని అని చెప్పినప్పుడు డబ్బుకు ఆశపడి ఏం చేశాడు? ట్రై చేశాడు. ట్రై చేస్తే జరిగిందేంటి? వర్కౌట్. మరి డబ్బులు తీసుకున్నాడు కదా. మీరు సాధారణంగా ఆ పోలీ మన గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ లో జరుగుతూ ఉంటాయి. కొంతమంది లంచాలు ఇస్తారు, బాగా లంచాలు ఇస్తారు కొంతమంది ఆఫీసర్స్ కి. ఆ ఆఫీసర్స్ చెప్తారు, ఏమండి పైన ఉన్నవాడు స్ట్రాంగ్ అండి, స్ట్రిక్ట్ అండి, పని అవ్వట్లేదండి, కాబట్టి ఇలాగ చేస్తే పని అవుతుందని ఒక కుళ్ళు సలహా ఇస్తారు. ఒక దారుణమైన సలహాలు ఇచ్చి దాని ద్వారా పనులు చేయించుకుంటారు. అలాగే మరి డబ్బు తిన్నాడు కదా, డబ్బు తిన్నందుకు ఆ వాళ్ళకి ఇచ్చిన సలహా ఏంటో తెలుసా? చూడండి ఎలాంటి సలహా ఇచ్చాడు. తీయండి, త్వర త్వరగా తీయండి. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఈ మాట రాయబడింది. ఆ చదవండి బేగా.
అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపను.
ఆయనను మీ మీద
కొన్ని తప్పిదములు మోపను.
ఆ ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు యోహాను ద్వారా పత్మాసు ద్వీపములో ఉన్న యోహాను ద్వారా బిలాము యొక్క విషయాన్ని మన క్లియర్ గా చెప్తున్నాడు.
అవేవనగా
ఏంటి చెప్తున్నాడు చదువు.
అవేవనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని
అదేమనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును
తినునట్లును, జారత్వము చేయునట్లును,
జారత్వము చేయనట్లును ఇశ్రాయేలుకు ఉరియొడ్డి
ఇశ్రాయేలుకు ఉరి బాలాకు
ఆ ఉరియొడ్డిని బాలాకు
నేర్పిన బిలాము బోధ.
ఆ బాలాకు ఏం నేర్పించాడట? బిలాము బోధ అంటారు. ఏం చేశాడు? ఒరే ఒరే మోయాబీలారా రాజా, ఇస్రాయేలీలు మనం చేయలేము, వాళ్ళు దై దేవుని జనాంగము, మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా జరగదు, వాళ్లే పాపంలో పడిపోయి వాళ్ళని దేవుడు అప్పుడు శిక్షిస్తాడని ఓ భయంకరమైన సలహా ఇచ్చాడు. వాళ్ళకి ఏం చేశాడో తెలుసా? మోయాబు స్త్రీలను తో వ్యభిచారము చేసి వాళ్ళ యొక్క దేవతలకు ఆ నైవేద్యాలు తినలా తినడానికి ఏం చేశాడు? ఐడియా ఇచ్చాడు. ఇశ్రాయేలీలు ఏం చేశాడు? ఆ ఒక తప్పుడు త్రోవలోకి నడిపించాడు. బిలాము బోధ. అర్థమైందా? దేవుని ఉగ్రత ఎవరి మీదకి వస్తుందో తెలుసా? ఇశ్రాయేలీలు దేవుణ్ణి విడిచిపెట్టి ఎప్పుడు విగ్రహారాధన మొదలెట్టారో, జాగ్రత్తలోకి వెళ్ళిపోయారో, అప్పుడు అనేక మంది చనిపోయారు. అర్థమవుతుందా? కాబట్టి దేవునికి ఇష్టం లేనివి ఇవే. బిలాము బోధ నిన్ను సరైన రీతిలోంచి టర్న్ చేయడానికి నీ మీద ఎన్ని ప్రయోగాలు చేసినా సాతాను ఏమవడు, జయం పొందడు. కాబట్టి నీ కన్నుతో నిన్నే పొడుస్తాడు. ఏం చేస్తాడంటే నిన్ను ఆకర్షణలోనికి రాగి, మోహంలోనికి లాగి, దేవుడి నుంచి దూరం చేసి నిన్ను నాశనం చేయించడానికి ప్రయత్నిస్తాడు. బిలాము బోధ ఇస్రాయేలీల్ని రాంగ్ రూట్లోకి నడిపించడానికి బాలాక్కి ఒక సలహా చెప్పాడు. హల్లెలూయా. వింటున్నారమ్మా?
వింటున్నా.
హల్లెలూయా.
హల్లెలూయా.
మెలకువగా ఉన్నారా లేదా?
ఆ, వింటున్నామండి. వింటున్నాం పాస్టర్ గారు.
ఎక్కడికో వెళ్ళిపోయినట్టుగా అనిపించింది. దేవుని స్తోత్రం కలుగును గాక.
ఇక్కడ కొంచెం బాగా ఉంటే
సామెతలు పద్దెనిమిది అధ్యాయం ఒకటో వచనంలో ఒక విషయం ఉంది. ఒక మూడు విషయాలు మాట్లాడి నేను ముగించేస్తున్నా. పద్దెనిమిది అధ్యాయం ఒకటో వచనంలో ఉన్న మాట చదవండి ఒకసారి, త్వరగా తీయాల. సామెతలు పద్దెనిమిదో అధ్యాయము
భక్తిహీనులు రాగానే
పద్దెనిమిదో అధ్యాయము సామెతలు ఒకటో వచనం.
వేరుండ గోరు వేరుండ గోరువాడు స్వేచ్ఛానుసారముగా నుండువాడు, అట్టివాడు లెస్సైన
వేరొండు
వేరుండగోరువాడు
జ్ఞానమునకు విరోధి.
వేరుండగోరువాడు స్వేచ్ఛానుసారముగా.
స్వేచ్ఛానుసారముగా నడుచువాడు
చెప్ప చదవండి రా, ఎవరో ఒకరు క్లియర్ గా చదవండి.
నడుచువాడు
వేరుండగోరువాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడు.
ఆ అది వేరుండగోరువాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడు,
స్వేచ్ఛానుసారముగా నడుచువాడు అట్టివాడు
అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు
అట్టివాడు లస్సైన జ్ఞానమునకు విరోధి అని రాయబడింది. వేరుండగోరువాడు ఏంటంటే
స్వేచ్ఛానుసారం స్వేచ్ఛానుసారముగా నడుచువాడు.
ఆ వేరవడానికి, ఎందుకంటే స్వేచ్ఛగా ఉండడానికి. అంటే దాని అర్థం ఏంటంటే ఆత్మీయ జీవితంలో, క్రైస్తవ జీవితంలో, మానవ జీవితంలో every one should have a control under someone. అర్థమవుతుందా? బిడ్డలు ఎవరి కంట్రోల్లో ఉండాలి? తల్లిదండ్రుల కంట్రోల్లో ఉండాలి.
దేవుని సేవకులు ఆ సీనియర్ సేవకుల యొక్క కంట్రోల్లో శిష్యులు ఉండాలి.
ఉండాలి.
ఆ సేవకులందరూ కూడా దేవుని యొక్క కంట్రోల్లో ఉండి పని చేయటం మొదలు పెట్టాలి. We should not deviate. దాని నుంచి నువ్వు సెపరేట్ అవ్వాలనే మనసు ఇప్పుడు జరిగింది. అదే మన దేశంలోని ఆల్మోస్ట్ ఆల్ ప్రపంచం అంతా జరిగింది ఏంటో తెలుసా? ఆ నేను ఇండిపెండెంట్ అంటాడు. ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ అభ్యర్థి, ఆ స్వతంత్ర అభ్యర్థి అనమాట. ఇది ఎవరితోనే సంబంధం ఉండదు. అంటే ఈడు ఎవరికి లెక్క చెప్పక్కర్లేదు, ఈడి పైన ఎవడో బాస్ ఉండడు. పౌలు గాని పేతురు గాని వీళ్ళు పరిచర్య చేసినప్పుడు ఒకరి కంట్రోల్లో ఉండి ఆధీనంలో ఉండి విధేయత కలిగి పంపబడ్డారు, చేశారు వాళ్ళు. చాలా మంది మాట్లాడే మాట్లాడంటే నేను పరిశుద్ధాత్మ కంట్రోల్లో ఉంటానండి, మనుషుల్లో ఉండండి. ఇలాంటి వాళ్ళకి మనం దూరంగా ఉండాలి. ప్రతి వాళ్ళు కూడా ఒక ఒక కంట్రోల్లో ఒకళ్ళు క్రింద ఉండి చెయ్యాలి పని. ఇది వాక్యానుసారమైన జీవితం. లేదండి నేను ఇండిపెండెంట్ గా ఉంటాను, ఆ ఇండిపెండెంట్ గా ఉన్న లైఫ్ స్టైల్ చూడు, అర్థమైందా? ఇండిపెండెంట్ గా ఉన్న సేవకులు ఉన్నారు మన ఆంధ్ర తెలంగాణలో.
అవును.
వీళ్ళు చాలా టాప్ లోకి వెళ్తున్నారు, పాటలు రాస్తారు, ఓ వాక్యాలు దేశ విదేశాల్లో చెప్తారు. వీళ్ళు ఎవరి కంట్రోల్లోనే ఉండరు. నీకు ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? నువ్వు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే, నువ్వే వివేచించినప్పుడు వాళ్ళ లైఫ్ స్టైల్ మనకు కనబడతా ఉంటాయి. అర్థమైందా? ఒక వ్యక్తి సరిగ్గా ఉన్నాడో లేదో బాగా మనం అబ్జర్వ్ చేసినప్పుడు తెలుస్తుంది. బలహీనులు వేరు, బిలాము టైప్ మైండ్ సెట్ వాళ్ళు వేరు. ఇది గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఇప్పుడున్న నేను వెళ్ళిన అనేక ప్రాంతాల్లో నేను ఇండిపెండెంట్ సేవకుని అంటే ఇది ఎవరి కంట్రోల్లోని అప్పుడు నీకు ఎలా తెలిస్తే ఎలా తెలిస్తే నీకు నేర్పించేవాడు ఎవడో ఒకడు ఉండాలి కదా. అర్థమైందా? అర్థమైందా?
అర్థం.
స్వేచ్ఛానుసారముగా వేరుండగోరువాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడట. ఫ్రీగా ఉంటాడు, ఫ్రీ బర్డ్ లాగా, ఎవరి కంట్రోల్ ఉండకూడదు కొంతమందికి. అందుకే ఏమవుతారు, they want to go away. అర్థమైందా? ఈ మనస్తత్వం కలిగిన వాళ్ళకి ఉండే మొట్టమొదటి లక్షణం అంటే they are selfish. If you want to be independent and separate, నువ్వు ఐసోలేట్ అవ్వడానికి ఇష్టపడ్డావంటే you are one number one selfish person.
స్వార్థపూరితమైన మనసు ఉందని అర్థం. హల్లెలూయా. ఈ మనస్తత్వం కలిగిన వాళ్ళకట the Holy Spirit or the word of God will not enter into their heart because they resist it.
హల్లెలూయా.
వాక్యంలో రాయబడిన మాట లస్సైన జ్ఞానమునకు విరోధి.
ఈరోజు
అటువారు ఏంటంట దైవ జ్ఞానానికి విరోధంగా ఎందుకుంటారు? వాళ్ళు రెసిస్ట్ చేస్తారు. Because of their separation will will వాళ్ళు ఏం చేస్తుంది? ఇండిపెండెంట్ గా తయారు చే అయిన వాళ్ళకి ఉండే లక్షణం ఏంటంటే నిజమైన జ్ఞానానికి, సరి అయిన జ్ఞానానికి వాళ్ళకి తెలియకుండా దాన్ని ఏం చేస్తారు? రెసిస్ట్ చేస్తారు, ఆపేస్తారు. అర్థమైందా? నంబర్ వన్ ఏంటంటే స్వార్థపూరితమైన మనస్సు నీలో ఉంటది. రెండోది దైవ జ్ఞానం వీళ్ళకి రాదు. ఎవడైతే సపరేట్ గా ఉండి సేవ చేస్తాడో, సపరేట్ గా వెళ్ళిపోయి బ్రతకాలనుకుంటాడో వాడికి they won't get the right decision, advices, because he was away from the line. సరైన రీతిలో ఉండకుండా వాళ్ళు ఎవరితో కలవరు చూడు. They want to be alone, ఒక్కరు ఉండడం ప్రయత్నిస్తారు. అర్థమైందా? ఇంకో మూడో లక్షణం ఏంటో తెలుసా? ఆ మూడో లక్షణము సుపీరియర్ కాంప్లెక్స్ ఉంటుంది వీళ్ళకి. మేము గొప్ప అనే ఫీలింగ్ ఉంటుంది, అందుకే పక్కకి వెళ్ళిపోతుంటారు. ఈ మూడు లక్షణాలు నీ జీవితాన్ని ఏం చేస్తే నాశనము చేసేస్తాయి. నేను ఒక ఉదంతాన్ని జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. బైబిల్లో ఇద్దరు కలిసి పరిశుద్ధాత్మ చేత పెద్దల చేత పంపబడ్డారు వాళ్ళు. పరిచర్య అన్నది ఎవరో ఒకరు నేను పంపాలా. పరిశుద్ధాత్మ దేవుడు నేను పంపాడని చెప్పాడంటే ఆయన చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. కొంతమందిని దేవుడు ఏర్పరిచి వాళ్ళ ద్వారా నిన్ను ఏం చేస్తాడు? దేవుని పనిలోనికి పంపుతా ఉంటాడు. బర్నబా పౌలుని ప్రార్థన చేసి వాళ్ళు పంపారు. మంచిగా కొంతకాలం పరిచర్య జరిగినట్టుగా మనకు కనపడుతుంది. ఒకానొక సందర్భంలో మార్క్, జాన్ మార్క్, మార్క్ సువార్త రాసిన ఆయన బర్నబా యొక్క మేనల్లుడు, రిలేటివ్. పౌలు అన్నాడు, అతను కూడా తీసుకెళ్దాం మీటింగ్కి, ఈ క్రూసైడ్కి అతను కూడా తీసుకెళ్దాం అంటే పౌలు అన్నాడు, లాస్ట్ టైం మనోడు సరిగ్గా చేయలేదు కదా, వద్దు మనం ఈ పనికి అతన్ని తీసుకెళ్ళొద్దంటే పట్టుపట్టాడు. బర్నబా ఏం చేశాడు? పట్టుపెట్టాడు. అబ్బబ్బే మా మేనల్లు లేకపోతే చూడండి చర్చిల్లో చర్చిల్లో ఏంటుంటది? మా రక్త సంబంధికుడు ఉండాలండి, డీకన్ గా ఉండాలండి, సంఘ పెద్దగా ఉండాలి, లేకపోతే ఒప్పుకోండి. అలాగా ఈ బర్నబా ఏమన్నాడు? అతను రావాలా అన్నాడు. ఏదైనా పెళ్ళిళ్ళకి వెళ్తామా, పేరెంటానికి వెళ్ళడమా, పిక్నిక్లకి వెళ్ళడమా, ఫంక్షన్స్కి వెళ్ళడమా? దేవుని కార్యం చేయడానికి ఎవరైతే హోల్ హార్టెడ్ గా సిద్ధపడి కమిట్మెంట్ కలిగి సమర్పణ కలిగిన వాళ్ళని తీసుకెళ్ళాలి. లాస్ట్ టైం అతను లో ఒక లోపాన్ని చూశాడు కాబట్టి పౌలు ఏమన్నాడు? నో అన్నాడు. నువ్వు నో అంటే కుదరదు, నేను ఎస్ అన్నాడు. నువ్వు నో అంటున్నాడు, నేను ఎస్ అంటున్నాడు. ఇద్దరికి కొట్టుకునేంతవరకు వెళ్ళిపోయింది. గొడవ పెద్ద అయిపోయింది. గొడవ పెద్దదైపోతే ఇద్దరు ఏమైపోయారు? వేరైపోయారు. వేరైపోవడం కాదు, పౌలు వాక్యానుసారంగా మాట్లాడాడు, బర్నబా వాక్యానుసారంగా కాక తన రిలేటివ్ అని సపోర్ట్ చేసి పక్షపాతంతో మాట్లాడేటప్పటికి ఇద్దరు వేరైపోయారని ఉంది. బర్నబా మార్కును తీసుకుని పోయాడు, పౌలు శైలస్ శీలను తీసుకుని పోయాడు. ఆ తర్వాత మనకి ఎక్కడా కూడా బర్నబా గురించి కనపడదు. కానీ పౌలు శీలలో ఓ బలమైన మిషనరీ వర్క్ చేసినట్టుగా మనకు కనపడుతుంది. The Barnabas was separated. అద్భుతం ఏంటో తెలుసా? తర్వాత మార్కు సరే అయ్యి పౌలు దగ్గరికి వచ్చినప్పుడు పౌలు మళ్ళీ అతను చేర్చుకున్నాడు. ఆ సమయంలో అతను ఆ పనికి ఈ ఈ నడిపింపు నీకు ఉండాలి. హోలీ స్పిరిట్ లీడింగ్ అంటారు దీన్ని. వాక్యం చదువుతున్నప్పుడు అనేక విషయాలు దేవుడు మాట్లాడుతుంటే అసలు టైం సరిపోదు, అలా కూర్చొని ఉంటే బలవంతంగా లేవాల్సి వస్తుంది. ఆ తర్వాత బర్నబా యొక్క పేరు మనకి వినపడదు ఎక్కువగా, కనపడలేదు అసలు. కానీ అపోస్తల కార్యాలు అక్కడి నుంచి పౌలు శీలలు ఓ అద్భుతంగా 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 పరిచర్య చేసుకుంటూ ముందుకెళ్ళిపోయినట్టు రాయబడి ఉంది. కాబట్టి వేరుండగోరువాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడు. వాట లెస్సైన వాడు బుద్ధి లేనుడు సరైన జ్ఞానం వాడికి ఉండదు.
నడిచేవాడు లక్షణ జ్ఞానము
ఎవడైతే నేను ఎక్కువ మంది సేవకులు చూస్తున్నాడు, అందుకే జ్ఞానం ఉండదు. ఆడు ఏం బోధిస్తాడు ఆ సంఘం అంతా నాశనం అయిపోద్ది. నేను వెళ్ళినప్పుడు చూసి అయ్యే ప్రార్థన ఉండదు. ఈ మధ్యకాలంలో ఒక ఆమెను కలిశాను కోదాడలో. నాకు రోజు పోస్ట్ పెడతారండి, ఈ రోజు వాగ్దానం అని ఒక దేవదూత బొమ్మ ఉంటది, ఓ మ్యూజిక్ కొత్త ఉంటది, ఆ వాక్యం పెడతారు. ఆడ ఎవడో పెట్టింది ఆడెవడో పెట్టింది నాదని పెడితే ఎలాగ నువ్వు? Because they don't know the revelations and the real meaning of spiritual life. ఆత్మీయ జీవితం యొక్క సరైన అవగాహన లేక, అర్థం చేసుకోక మత సంబంధమైన వ్యక్తులుగానే నిలిచిపోతున్నారు. నువ్వు మత సంబంధంగా ఉన్నంతకాలం సాతాను ఏం భయపడ్డా? నువ్వు బైబిల్ చదివినా భయపడ్డా. మొన్న ఒకసారి జోక్ చెప్పుకున్నాం కదా, పిల్ల సాతాను వచ్చి గురుగారు గురుగారు ఆ సంఘంలో ఆరాధనలు చేసేస్తారండి గురుగారు, ప్రార్థనలు చేస్తుంటే నాకే కదిలిపోయానండి బాబు ఆ ప్రార్థనలకి, కన్నీరు కాచి ప్రార్థన చేస్తున్నారండి, ఒక్కొక్కరు సాక్ష్యం చెప్తున్నారండి బాబు. అయితే రిలాక్స్డ్ గా మాట్లాడుతున్నాడు సాతాను. అలాగంటారు ఏంటండి గురువు గారు, లోకాన్ని తలకిందులు చేసినట్టుగా కనబడుతున్నారు కదా అంటారు. పిచ్చోడా, నువ్వు వాళ్ళ పై రూపమే చూసావు, వాళ్ళ అంతరంగాలు ఏంటో చూడరా అంటే, మీటింగ్ అయిపోయిన తర్వాత ఈ అమ్మగారు ఇంటికి వెళ్ళాక ఒకడు ఫోన్ చేశారు, ఈ మధ్యన క్రిస్టియన్ మాట్రిమోనీస్ బోర్డు బయలుదేరినాయి కదా, దండుకోవడమే డబ్బు. ఫోన్ చేసి ఆ అబ్బాయికి సంబంధం చూసారా? చూసామండి అమ్మగారు అండి. మేడం చూసా, మనోడేనా? ఏమంటుంది, మన క్యాస్టేనా? చూపిస్తున్నాడు అక్కడ టీవీ పెట్టాడు సాతాను టీవీలో. ఒరే నువ్వు చర్చిలో చూసావు కదా ఈవిడ్ని, చూడు ఇంటి దగ్గర ఈవిడ జీని చూడు అన్నాడు. అర్థమైందా? మనోడేనా? అమ్మ బాబు ఇలాంటిదే ఈ మనిషి. ఇంకోటి అన్నాడంట, ఇంకా ఆవిడ ఆవిడ ఆరాధన చేస్తుంటే భూమి కదిలిపోయినట్టు అయిపోతుందంట అంతే. ఆవిడ చూపిస్తున్నాడంట స్క్రీన్ మీద. ఇంటికి వచ్చాక అంటుంది పది లక్షలు కట్నం తక్కువైతే చేసుకోదంట ఈ అమ్మ. అర్థమైందా? సంఘాలను చూసి, మత సంబంధమైన సంఘాలను చూసి సాతాను భయపడనే.
భయపడు.
ఇంకో ఆయన చూపించి ఆ సేవకుడు ఏంటండి బాబు అలా చేస్తాడు ప్రార్థన, నాకే మారిపోయాలనిపించేస్తుందంటే ఆడు మనోడే అన్నాడంట సాతాను. ఎవడి పార్టీ అట? కాబట్టి ఈ రోజుల్లో వీళ్ళెవరెవరంటే వీళ్ళందరూ సపరేట్గా బిజినెస్ బిజినెస్లు చేసేవాళ్ళు. ఏ బిజినెస్ ఏ బిజినెస్ రా? ఏస్ బిజినెస్. మా అక్క అంటుండేది చిన్న ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు క్రితం అంటుండేది, చేస్తే లేస్ బిజినెస్ చేయాలంటే. పూర్వం ఉండే సామెతట, మన ఇండియా నుంచి లేసు ప్రపంచానికి ఎక్స్పోర్ట్ అయ్యేది. లేసు వ్యాపారం చేసేవాళ్ళు మా తాతలు.
అది పెద్ద గొప్ప బిజినెస్ ఆ రోజుల్లో. అప్పుల్లో ఉన్న జోక్ ఏంటంటే మాట, చేస్తే లేసు వ్యాపారం చేయాలంట, లేకపోతే ఏసు వ్యాపారం. ఇప్పుడు చేసేవాళ్ళు అందరూ అంతే. కింద ఫోన్ పే పెట్టుకున్న ప్రతివాడు, గూగుల్ పే పెట్టుకున్న ప్రతివాడు, అర్థమైందా?
Yes sir.
మేము మా సంఘం కడుతున్నాము, మేము చర్చి కడుతున్నాము, సందాలు ఇవ్వండి అన్న వాళ్ళు అందరూ కూడా business people, the Christian business people అన్నమాట.
Yes sir.
ఏసు వ్యాపారం చేసేవాళ్ళు రాజమండ్రిలో ఉన్నారు, హైదరాబాద్ లో ఉన్నారు, చెన్నైలో ఉన్నారు, విజయవాడలో ఉన్నారు, ఆ కాకినాడలో అయితే పులోమని ఉన్నారు. వీళ్ళందరూ చేసేది ఏసు వ్యాపారం.
Yes.
ఎందుకు ఎందుకు జరుగుతుంది ఈ వ్యాపారం అంటే, ఆ వీళ్ళ లెస్సైన జ్ఞానమునకు విరోధులంట. జ్ఞానమునకు విరోధులు. జ్ఞానం అంటే ఎవరండి? యేసుప్రభువుకు విరోధులు ఎవరన్నమాట?
Yes sir.
వీళ్ళే. ఎవరి యొక్క కంట్రోల్లోని ఎవడైతే ఉండడో, ఉండడానికి ఇష్టపడడో, అర్థమైందా? చూడండి, కొంతమంది కలవరు. ఈ మధ్యకాలంలో మనం ఈ మధ్యకాలంలో చెప్పుకున్న మాట, చీకటి వెలుగును గ్రహింపకున్నది, వాళ్ళ క్రియలు చెడ్డవైనందున వారు వెలుగులోనికి రారు అని ఉంది.
అవును. అవును.
వాళ్ళు రారు, సపరేట్ గా మూలన అంటుంటారు, ఆ చీకట్లోనే ఉంటారు. ఆడొచ్చాడంటే పది నిమిషాలు మాట్లాడాడు అనుకో, సరైన వెలుగు సంబంధాల దగ్గర వచ్చి ఆడి మైండ్ సెట్ మనకు తెలిసిపోద్ది. అర్థమవుతుందా అర్థమవట్లేదా?
అర్థం.
కాబట్టి వేరుండగోరువాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడు లెస్సైన జ్ఞానమునకు.
నడు.
ఈ రోజున ఈ నా మాటలు వింటున్న నీవు be under control of someone. నేను అడుగుతా ఉంటాను, చాలా మంది సేవకులను అడుగుతాను, అయ్యా మిమ్మల్ని లీడ్ చేసేది నడిపించేది ఎవరి కవర్లో మీరు ఉన్నారంటే, లేదంట, ఏ కవరు లేదంట. వీడికి ఒక ఈవిల్ టవర్ ఒకటే ఉంటది, ఈఫిల్ టవర్ కాదు, ఈ ఈవిల్ టవర్ కింద ఉంటారు వీళ్ళు. అర్థమైందా? ఎప్పుడన్నా ఎవరితోన్నా మాట్లాడినప్పుడు, ఒక సేవకుడు కానీ మాట్లాడినప్పుడు వాళ్ళు ఎవరితోని కలవట్లేదంటే వాళ్ళకి చాలా దూరంగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి సరైన జ్ఞానం అందింపబడదు. నేను చెప్తున్న మాట కదా, వాక్యం చెప్తున్న మాట. కొన్ని కొన్ని డినామినేషన్స్ ఉన్నాయి, వాళ్ళదే రైట్ అనుకుంటారు. వాళ్ళు ఏముంటది, Superior mind set, complex superiority ఉంటది. వీళ్ళెవ్వరితోని కలరు, ఏ సంఘం ఆడు ఎంత పెద్ద భక్తుడు అని, ఎంత విశ్వాసం అని, ఎంత అని వాళ్ళెవ్వరిని కూడా సలహా వాక్యం అందడానికి పిలరు వాళ్ళు.
అర్థమైందా? మా అనే మాట మాట్లాడతారు ఇలా. గుర్తుపెట్టుకోండి, సహవాసం ఉండాల. మనది సార్వత్రిక సంఘం. సార్వత్రిక సంఘం అంటే అన్ని డినామినేషన్స్ లోని అందరూ కలిసే ఎత్తబడినప్పుడు, నిన్న ఉదయం మాట్లాడుకున్నాం కదా రాత్రి, ఆ మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు. ఆ అప్పుడు ఆ కింద వాయబడిన మాట ఏంటంటే, పెండ్లి కుమార్తె వలె సంఘం ఏమవుతుందట?
పరిశుద్ధులందరూ తీసుకుంటారు.
అలంకరింపబడుతుందట. ఎవరండి ఈ సంఘం? బాప్టిస్ట్ సంఘం కాదు, లూథరన్ సంఘం కాదు, ఎల్ఈఎఫ్ సంఘం కాదు, హెబ్రోన్ సంఘం కాదు, ఇంకో ఇండిపెండెంట్ సంఘాలు ఇవి కావు. అవి ఎక్కితే ఎత్తబడతాయి అని అనుకోకూడదు. వాళ్ళు అదే ఉద్దేశంతో బోధ చేస్తారు. మన సంఘమే ఎత్తబడుతుంది, అందరికన్నా ఫస్ట్ వెళ్ళిపోతుంది. అడిగి తెలియదు, అందరికన్నా వెనకాల ఈడు ఉంటాడు, అసలు ఉండడం వాళ్ళ పేర్లు లిస్టులో ఏడు పేరు ఉండదు. జీవ గ్రంథములో వీళ్ళ పేర్లు వ్రాయబడవు. ఈ భూమి మీద హైలైట్ అయిన వాళ్ళు జీవ గ్రంథాలు ఇలా కనపడినా కనపడరు. నువ్వు ఊహించినవాడు కనపడ్డా అక్కడ ఏంటి ఈ లేడీ అనుకుంటాను పైకి వెళ్ళాక. అర్థమవుతుందా? కారణం ఏంటంటే వేరుగా వేరైపోవడం, వేరైపోయే మనస్తత్వం, వేరుగా ఉండే మన మనస్తత్వం, లస్సైన జ్ఞానమును విడిచిపెట్టి మూర్ఖమైన పరిస్థితుల్లోకి తీసుకెళ్ళడానికి సాతాను ఎప్పుడు ప్రయత్నిస్తుంటాడు. నేను చాలాసార్లు చెప్తుంటాను, బీ అండర్ ఏ కవర్. ఒక గొడుగు కింద వాక్యానుసారమైన ఆ గొడుగు కింద నువ్వు ఉన్నప్పుడు నీకు ప్రొటెక్షన్ వస్తుంది. నేను దూరానికి ఎందుకు తీసుకెళ్తాడు, ఒంటరికి ఎందుకు తీసుకెళ్తాడు తెలుసా? నీ బ్రతుకుని అధోపాతాలను తొక్కేయడానికే. ఇది అర్థం అవడానికి చాలా టైం పడుతుంది. నేను అందుకే కొంతమంది గురించి చాలా భారంగా ప్రార్థన చేశాను, ప్రభా తీసుకురా అయ్యా, నీ సిలువ చెంతకు తీసుకురా అయ్యా, తిరిగి కట్టయ్యా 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 అని ప్రార్థన జరుగుతూనే ఉంటది. లోన పోరాడాలా. లక్షణ జ్ఞానానికి విరోధం అంటే విరోధే ప్రభు కనికరించాయా. నువ్వు ఎలా మాట్లాడాలో తెలుసా? యేసు ప్రభు ఏమన్నాడో తెలుసా? ఆ ఫెరోనికా స్త్రీతో, ఆ గ్రీసు దేశస్తురాలతో, even he didn't speak a single word, ఒక్క మాట అయినా ఆవిడ వెనకాల పడి నా కుమార్తెని బాగు చేయమంటుంది. పట్టించుకోలేదా? పట్టించుకోలేదా? కనీసం పట్టించుకోలేదు. ఆయన విడిచిపెట్టలేదంటే నేర్చుకోవాలా. గ్రీసు దేశస్తురాలు ప్రార్థనలో ఉండాలా.
అర్థమైందా? యాచన ఏంటో తెలుసా? యాచనకు ఉండే లక్షణం ఏంటో తెలుసా? ఈగోలు ఉండవు, సిగ్గు ఉండదు, బతిమాలుకుంటూ ఉంటారు. అడుక్కున్న వాళ్ళు చూడు డబ్బులు వేసే వరకు యాచించడం నేర్చుకోవాలి. అదే ఆవిడ యాచిస్తూనే ఉంది, దేవుడు మాట్లాడతలేదా? ఆ మళ్ళీ ఆవిడ ఆవిడ ఈ శిష్యులు ఏమన్నా తెలుసా? ప్రభువా నువ్వేంటి ఈ అమ్మాయి మన మీద కూడా వస్తుంది కదా ఏదోటి చెప్పంటే, ఆ అమ్మాయికి సమాధానం చెప్పలేదు దేవుడు. వేడుకుంటున్నా, యాచిస్తున్నా, అడుక్కుంటున్నా. ఆ కుక్కలకు పెట్టేదానిని, ఆ పిల్లలకు పెట్టు దానిని కుక్కలకు పెట్టడం యుక్తం కాదన్నాడు. ఈ మాట కత్తితో పొడిచినట్టుగా ఉంటది నీకు అర్థమైతే. నువ్వు కుక్కవే అన్నాడు దేవుడు. వింటుంది ఇక్కడ. ప్రార్థన ఎలా ఉండాలి రోజు నువ్వు నేర్చుకోవాలా. ఆవిడేముందో తెలుసా? అవునయ్యా నేను కుక్కనేనయ్యా, నేను కుక్కనేనయ్యా. బల్ల మీద ముక్కలు పడేస్తారు కదా పిల్లలు, ఆ ముక్కలు తినడానికి వచ్చిందయ్యా, ఆ ముక్కన్నా దొరుకుతుంది కదా ఈ కుక్కకి. నీ ప్రార్థన అలాగా దేవుణ్ణి కన్విన్స్ చేసేలాగా ఉండాలి నీ ప్రార్థన. నువ్వు అలాంటి ప్రార్థన చేసినప్పుడు నీ బిడ్డలు రక్షింపబడతారు, నీ కుటుంబం రక్షింపబడుతుంది, నీ బంధువులు రక్షింపబడతారు. You must fight according to the word. ఇది నేర్చుకోవాలి ప్రార్థన. కూడా పరిగెట్టుకొచ్చింది, అద్భుతం జరిగిపోయింది. ఏమన్నాడు దేవుడు? పట్టించుకొని ఆయన నీచంగా కుక్క అని సంబోధించిన ఆయన లాస్ట్ లో ఇచ్చిన స్టేట్మెంట్ తెలుసా? నీ విశ్వాసము, the great faith, నీ విశ్వాసము గొప్పదమ్మా అన్నాడు. అలా ఉండాల. అర్థమైందా? నేను ఈ రోజు ఏ మాట ఎందుకు చెప్పానంటే, నీ సేవ నీ బంధువులు కానీ, స్నేహితులు కానీ, రక్త సంబంధికులు కానీ, ఆత్మీయులు కానీ జ్ఞానానికి దూరంగా వెళ్ళిపోయినప్పుడు, ఆ గ్రీసు దేశ దేశస్తురాలకు నువ్వు పోరాడినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? నీ గొప్ప విశ్వాసమును బట్టి నాశనం అయిపోయిన వాళ్ళని ఏం చేస్తాడు? రక్షణలోకి తీసుకొస్తాడు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక.